అందరికీ నమస్కారం అండి. ముందుగా నా సబ్స్క్రైబర్స్కి చాలా thanks అండి. నా లాస్ట్ వీడియో బాగా చూశారు, అలానే ఈ వీడియో కూడా చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో దేనికి రిలేటెడ్ అని మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసుంటారు. శనేశ్వరుని టెంపుల్ అనమాట. చాలా పవర్ఫుల్ అండి. ముందుగా లైక్ చేయండి, కొత్తగా ఎవరన్నా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుపతి నుంచి తిరునల్లార్కి 360 కిలోమీటర్లు అయితే వస్తుంది. డైరెక్ట్గా కాకుండా మేము ఒక నైట్ పాండిచ్చేరిలో స్టే చేసి వెళ్ళడం అయితే జరిగింది. ఫ్రమ్ పాండిచ్చేరి నుంచి అయితే తిరునల్లార్కి 130 కిలోమీటర్లు వస్తుంది. దగ్గర దగ్గర ఒక 3 అవర్స్ పడుతుంది రీచ్ అవ్వడానికి. ముందుగా తిరునల్లార్కి Thirunallar పేరు ఎలా వచ్చిందంటే, తిరు అంటే గౌరవవాచకం, మన Telugu లో అయితే శ్రీ అంటాం కదండి, అలా అనమాట. నల్లారు, నల్ల ప్లస్ ఆరు, నల్ల అంటే నలుడు, ఆరు అంటే విముక్తి. నలుడు విముక్తి పొందిన ప్రదేశం కాబట్టి ఈ ఏరియాని Thirunallar అనే పేరు వచ్చింది. ఈ ఆలయంలో ప్రధాన దైవం మహాశివుడు శ్రీ దర్బారణ్యేశ్వర స్వామి. ఇప్పుడు మనం ఈ నలతీర్థం యొక్క చరిత్ర ఏంటో తెలుసుకుందాం. శని ప్రభావం చేత Nala Maha raju సర్వం కోల్పోయి దారుణమైన జీవితం అయితే అనుభవిస్తూ ఉంటాడు. దాంతో Nala Maha raju శనేశ్వరుణ్ణి రకరకాలుగా స్తుతించి తనకు శని ప్రభావం నుంచి విముక్తి కలిగించమని ప్రార్థించగా శనేశ్వరుడు ప్రసన్నమై దర్భలతో కూడుకొని ఉన్న అరణ్యంలో స్వయంభుగా వెలసిన శివలింగం ఉంటుంది. ఆ శివలింగానికి సమీపంలో ఉన్న కొలనులో స్నానం చేసి శివుడి దర్శనం చేసుకుంటే పూర్వ వైభవం కలుగుతుంది అని చెప్తాడు. నలుడు శనేశ్వరుడు చెప్పిన ప్రదేశం వెతుక్కుంటూ వెళ్ళి అక్కడున్న స్వయంభులింగాన్ని కనుక్కొని దానికి సమీపంలో ఉన్న కొలనులో స్నానం చేసి శివలింగాన్ని దర్శించుకొని శని ప్రభావం నుంచి విముక్తి పొందుతాడు. నలుడు స్నానం చేసిన కొలను కాబట్టి దీనికి నలతీర్థం అని పేరు వచ్చింది. అప్పటి నుంచి భక్తులు శనేశ్వరునికి నలుపంటే ఎంతో ఇష్టం కాబట్టి నల్లబట్టలు వేసుకొని ఈ నలతీర్థంలో స్నానం చేసి అక్కడే బట్టలు వదిలేస్తారు. ఇన్ కేస్ మన దగ్గర నలుపు వస్త్రము లేనిచో అక్కడే దగ్గరలో షాప్స్ ఉంటాయి వరుసగా, అందులో మనం ఒక బ్లాక్ టువల్ లాంటిది మనం తీసుకోవచ్చు. దాంతోపాటు వాళ్ళు తలకి పెట్టుకునే ఆయిల్ ఇస్తారు, అలానే షాంపూ ఇస్తారు. మనం ఇలా స్నానం చేసి ఆ ఆయిల్ తలకు అంటుకొని బాడీకి కూడా పూర్తిగా రాసుకొని ఆ షాంపూతో తలస్నానం చేసి 3-4 సార్లు మునిగి లేచి మన బట్టలు అలానే ఈ నలుపు వస్త్రము టోటల్గా అక్కడే వేసేయాలన్నమాట. నలతీర్థంలో స్నానం చేశాక పక్కనే విఘ్నేశ్వరుని టెంపుల్ అయితే ఉంటుంది. అందులో దేవుణ్ణి దర్శించుకొని బయట దిష్టి తీసుకొని టెంకాయలు చాలా గట్టిగా టపామని కొట్టాలి. అప్పటితో మనకి సగం దరిద్రం పోయినట్టు.
మనకి మనం
మేమైతే ఎర్లీ మార్నింగ్ 6కి అయితే వచ్చేసాము. ఫస్ట్ దర్శనం మందే అనమాట. ఈ క్రౌడు వీళ్ళంతా కూడా ఒక 7:30 8కి అంతా కొంచెం ఫ్రీ అయిపోతారు. మనకి ఇందులో కూడా ఎంట్రన్స్ ఉంటుంది, లైక్ 50 రూపీస్ ఎంట్రన్స్ ఉంటుంది, ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. ఇక్కడ ఏళ్ళనాటి శని ఉన్న వారికి స్పెషల్ పూజ కూడా చేస్తారు. అది మార్నింగ్ 8 o'clock ఇస్తారనమాట వాటికి టికెట్. దాని టికెట్ ప్రైస్ వచ్చి 300. దర్శనం తర్వాత బయట గోడలకి అందరూ స్వస్తిక్ సింబల్ అయితే రాస్తున్నారు. ఇక్కడ ఇలా గోడల పైన రాస్తే అనుకున్నది జరుగుతుందంట. ఇక మేము దైవ దర్శనం చేసుకొని గుడి చుట్టూ తిరిగి కాసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ రిటర్న్ అయిపోయినాం డైరెక్ట్ ఇంకా తిరుపతికి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thanks for watching.